గుట్టలు కూడా మీకు బాక్సులు ఇంకా మనకి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ప్రభుత్వంలో మళ్ళీ మనకు స్ప్రింక్లర్లు తర్వాత డ్రిప్పు ఇవన్నీ కూడా రైతులు ఎవరైతే అప్లై చేసుకుంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది తర్వాత ఆయిల్ పామ్కు మన గవర్నమెంట్ ప్రభుత్వం చాలా ప్రోత్సాహిస్తూ ఉంది దానికి మొక్క పెంచడానికి తర్వాత డ్రిప్పుకు ప్రతి దానికి కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది మీరు కూడా ముందుకు వచ్చి ఆయిల్ పాంప్ పెట్టుకుంటే బై ప్యాక్ కూడా ఉంటుంది మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత పంట దిగుబడి వస్తే పంటను వాళ్ళ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి దానికి దైదరాబాద్ ఫ్యాక్టరీ లేకుంటే సిద్ధిపేట పంపడం జరుగుతా ఉందని చెప్పేసి దాంట్లో ఇరవై ఏళ్ళు ట్వంటీ అవుతుంది ఒకటానికి గొట్టానికి రైతులకు లాభసాటిగా ఉంటుందని అందరూ చెప్తున్నారు మరి ఇది కంటిన్యూస్ కొనసాగితే చాలా మంచిది లక్ష రూపాయలు ఆదాయం చెప్తున్నాం సార్ ఎందుకంటే మనం ఇప్పుడు పామాయిల్ దిగుమతి అన్నిట్లో నూనె మనం ఇప్పుడు బయట హోటల్స్ దాంట్లో దీంట్లో వాడే నూనె మొత్తం పామ్ ఆయిల్ ఎక్కువ వాడుతూ ఉన్నారు తర్వాత ఇతర తర కర్మాగారాల్లో కూడా ఈ సబ్బుల ప్రొడక్షన్ చెప్తాను సార్ వాడు వాడతారు అది మనం మొత్తం బయట దేశంలోకి వెళ్ళి తెప్పించుకుంటున్నాం చాలా మటుకు కాబట్టి మన ప్రభుత్వం ఏం చేసిందంటే మన దగ్గరనే పండియాలే ఈ మొత్తం ఆయిల్ పామ్ అని చెప్పేసి ఆయిల్ పామ్ ఇక్కడ పండిస్తే మన విదేశీ మార్గ ద్రవ్యం అక్కడ పైసలు వేరే దేశాలకి ఇచ్చి తీసుకురావడం తగ్గుతుంది మనది మనం పండించుకుంటే ఇక్కడ ఇక్కడే రైతులకు కూడా గిట్టుబాటు అవుతుంది అనే ఉద్దేశంతో సబ్సిడీ కింద ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది ఇంకా కూరగాయలు కూడా పండియడానికి పందిర్లు పందిర్లు వేసుకుంటే కూడా మీకు సబ్సిడీ ఒక లక్ష రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది పందిర్లో పైన తీగ జాతి కూరగాయలు కింద వేరే కూరగాయలు కూడా మనం పండించుకునే విధంగా కృషి చేసుకోవచ్చు తర్వాత ఇంకా వేరే విధంగా కూడా డైరీ వేరే స్కీమ్స్ కూడా ఉన్నాయి అగ్రికల్చర్ అనిమల్ హస్బెండరీలో దాంట్లో బర్రెలు గిర్లు అవి కూడా తీసుకోవచ్చు గొర్రెలు అటువంటివి తీసుకునే కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి వ్యవసాయము వ్యవసాయ అనుబంధ రంగాల్లో మీరు అందరూ ముందుకొస్తే ఈ ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది తర్వాత పామ్ ఎకనైజేషన్ ఇప్పుడు వ్యవసాయ పరికరాలు కూడా మీకు నాగళ్ళు కానీ రొట్టవేటర్లు కల్టివేటర్లు స్ప్రేయర్లు ఇవన్నీ కూడా సబ్సిడీ కింద ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి అప్లికేషన్ పెట్టుకుని పేరు నమోదు చేసుకుంటే విడతల వారీగా అందరు రైతులకు కూడా మీకు ఈ వ్యవసాయ పని ముట్టి కూడా ఇవ్వడం జరుగుతుంది మీటికల్చర్ గెలిస్తుందా ఓకే రైట్ రైట్ వెరీ తర్వాత ఇప్పుడు లేబర్ చార్జె లేబర్ చాలా షార్టేజ్ ఉంది అది ఇదే అని చెప్తున్నారు పెద్ద వ్యవసాయదారులు ఉంటే పెద్ద పండ్ల తోటలు ఉంటే కూడా డ్రోన్ డ్రోన్ కి సబ్సిడీ ఇస్తున్నారు మందు కొట్టాలంటే ఒక తోని గంటలో ఒక ఎకరం అయిపోతుంది ఒక గంటలో ఒక ఎకరం దాని ట్రైనింగ్ పొజిషన్ కూడా మన దగ్గర ఉన్నారు మరి అటువంటిది మీరు వాడుకుంటే ఎకరానికి వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తారు ఏమో మరి తెలియదు నాకు అయితే దానికి సబ్సిడీ ఉన్నది రెండు లక్షల రూపాయలు మనం కడితే ఆరు లక్షల రూపాయలు సబ్సిడీ దాని ధర ఎనిమిది లక్షల రూపాయలు సో మొత్తం డ్రోన్తోనే మనం మందు కొట్టుకోవచ్చు ఫెర్టిలైజర్ కొట్టుకోవచ్చు పురుగు మందు కొట్టుకోవచ్చు కాబట్టి దానికి మనం ఎక్కడ వాడతలేరు మరి నేను అన్ని జాగాలు అడుగుతున్నా రైతులకు ఎక్కడ కూడా వాడతలేదు ఎందుకు వాడతలేరు ఏమో మరి అర్థమవుతలేదు ఒకసారి డెమోన్స్ట్రేషన్ కూడా ఇస్తామని చెప్పారు కదా మీరు వచ్చి కదా ఆల్రెడీ